కోసమే వచ్చిన టీమ్ యాక్చువల్లీ నాకు నువ్వు రాదు ఇక్కడ మాట్లాడు రాని నీ స్పీచ్ బాగు రారా సరే తర్వాత వింటా హాయ్ అండి అందరికీ హాయ్ Sorry, chala time for Tindyani. I scanned that chapter too. Short on to Try So sorry and uh, hi. <laughs> it's been a while. Yes, online. Yes, all. You. Thank you. That is much <laughs> for you all. <laughs> <laughs> no, and de and de, um, today I basically wanted to start the speech with uh, uh, a speech for Naina and Pragati. I know how um, important this film is for you guys and Okay I'm already telling you it's a battlefield. So be ready for the be ready for the war. It's not gonna be easy, but I really, really wish it's going to be a smooth road. You know, piece of cake for you. You guys are beautiful. I wish you well. And అమ్మాయిలు అబ్బాయిలు బయట ఎవరైనా చూస్తుంటే మీరు ఐ హోప్ ఆల్ ఆఫ్ యూ హ్యావ్ వన్ పర్సన్ యూ కెన్ గో అండ్ డిపెండ్ ఆన్ అయినా నాన్న అయినా బ్రదర్ అయినా సిస్టర్ అయినా పార్ట్నర్ అయినా ఫ్రెండ్ అయినా ఎవరైనా ఒకరు ఉండాలి ఐ థింక్ దట్స్ వన్ థింగ్ లోన్ ఇన్ మై సెవెన్ ఇయర్స్ జర్నీ ఇండస్ట్రీలో ఉండి ఐ రియలైజ్ థింగ్స్ ఆర్ నాట్ ఈజీ కానీ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ ఏదైనా సాధించు కరెక్ట్ సో ఐ హోప్ ఈజీ ఫర్ యూ అండ్ ఐ హోప్ యున్ అండ్ ఆనంద్ ఆనంద్ అంటే లైక్ హీ బిగ్ ఆఫ్ అండ్ ఐస్ వాంటెడ్ డిపెండ్ ఆన్ అండ్ ఐ డోంట్ హీ నోస్ దిస్ కానీ ఐ డిపెండ్ ఆన్ హిమ్ అలాట్ సో నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే ఐ కెన్ సి స్మైల్ ఆన్ ఫేస్ అని సో ఆయన ఫేస్ నవ్వు చూడాలని కోరుకుంటున్నా ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా ఎస్కెన్ గారు మీ స్పీచ్ అయిన తర్వాత ఆనంద్ ఆనంద్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు అసలు ఎంత ఎంటర్టైనింగ్ గా ఉంటారంటే కానీ ఐ రియలీ హోప్ ఐ రియలీ హోప్ గర్ల్ ఫ్రెండ్ తీరో సార్ ఐ హోప్ ఆ ఫిల్మ్ వెల్ మీ సపోర్ట్ గర్ల్ఫ్రెండ్ కూడా కావాలి ఉదయ్ సార్ చైతన్య సార్ ఉదయ్ సార్ చైతన్య సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ ఐ రియలీ ఎంజాయ్డ్ డ్యాన్సింగ్ ఫర్ దిస్ సాంగ్ అంటే ఇక్కడ కాదు కానీ ఇంట్లో చూసేటప్పుడు నేను కూడా ఇట్లా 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 చేస్తూ practise practice, yes, practicing yes, but I really enjoyed that song. So, thank you. And Uday sir, I can see that you are really shy. But I hope this movie becomes super big. I really hope everything goes well. Emmanuel, I love you. Your videos are amazing. It makes me laugh every time. Thank you. Thank you for entertaining me then. And I have watched the movie. So, thank you for entertaining me now. And Rudra. ఐ ఫెల్ ఇన్ లవ్ విత్ యోర్ పర్ఫార్మెన్స్ ఆఫ్ ది ఫిల్ సో థ్యాంక్ యూ అగైన్ అండ్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ కోర్స్ కేదార్ సార్ అనురాగ్ అండ్ వంశీ సార్ థ్యాంక్ యూ ఈ ఫిల్మ్ కి డబ్బులు పెట్టారు మీ వల్ల ఈ ఫిల్మ్ టేక్ ఆఫ్ అయింది ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్ లో రావాలంటే కోరు కోరుకుంటున్నా ఆల్ ది బెస్ట్ ఐ రెవర్ యూ హోప్ వెల్ఫ్ యూ